ఇంకా రౌడీ అయితే యామిని వాళ్ళ ఇంటికి వస్తాడు. వచ్చి తనకు చెప్తాడనమాట, నేను మీ ఇంటి బయటనే ఉన్నాను, మీరు కోటి రూపాయలు తీసుకొని వస్తారా లేకపోతే నన్ను లోపలికి రమ్మంటారా అని అడుగుతాడు. అడిగేసరికి యామిని నేనే వస్తాను అని చెప్తుంది. ఈలోగా అక్కడ సంగీత్ అనేది జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఇందిరాదేవి ఏమో అంటుంది, ఇప్పుడు యామినిను రాము డ్యాన్స్ చేస్తారు అనేసి అంటుంది. అయితే అనగానే యామిని ఏంటి అంటే, నాకు బయట కాస్త పని ఉంది, అర్జెంటుగా నేను వెళ్ళాలి, సారీ అని చెప్పేసి వెళ్ళిపోతుంది. అప్పుడు స్వప్న ఏమో అంటుంది, ఇప్పుడు రాము ఒక్కడే డ్యాన్స్ చెయ్యాలా అయ్యో అనేసి అంటే, అదేముంది ఆ పక్కనే నా మనవరాలు కళావతి కూడా డ్యాన్స్ చేస్తుంది అనేసి ఈ ఇందిరాదేవి అయితే అంటూ ఉంటుంది. అనగానే ఇంకా వాళ్ళందరూ కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. డ్యాన్స్ చేస్తూ ఉండేటప్పుడు రాజు కావ్య కూడా డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఇంకా యామిని ఏమో బయటకు తీసుకొని వచ్చి కోటి రూపాయలు ఆ రౌడీకి ఇచ్చేసి, ఇగో కోటి రూపాయలు, మరి ఇంకెప్పుడైనా ఈ చుట్టుపక్కల కనిపించావంటే మాత్రం బాగోదు, చంపేస్తాను నిన్ను అనేసి గట్ట ఆ రౌడీకి బెదిరిస్తూ ఉంటుంది. అలా బెదిరిస్తూ ఉండేటప్పుడు ఈ అప్పు, కళ్యాణ్, స్వప్న కూడా ఫొటోస్, వీడియోస్ అవి తీస్తూ ఉంటారు. అదేంటి అంటే వాళ్ళకి ప్రూఫ్ కింద అవుతుందన్నమాట.